జై భీమ్ మాతృక స్టూడియో, నేను మీ రజితారెడ్డి. భూ రికార్డుల ప్రక్షాళన తర్వాత రెవెన్యూ రికార్డులను గత ప్రభుత్వం కంప్యూటరీకరించింది. రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల ఎకరాల భూమి గయాబ్. ధరణి కమిటీ ఫోకస్ చేసిన అంశాలు ఇవే. ఆ కాలంలో తరతరాలుగా దున్నుకుంటున్న పేదల పేర్లను తొలగించిన సర్కారు పట్టాదారుల పేర్లను రాసింది. పట్టాదారుకు పాస్బుక్లు జారీ కావడంతో భూస్వాములు మళ్లీ ఊర్లోకి వచ్చారు. తాజాగా సచివాలయంలో ధరణి కమిటీ ఐదుగురు కలెక్టర్ల నుంచి అభిప్రాయాలు సేకరించారు. ఒకరేమో తిరిగి కొనసాగించాలన్నారు, మరొకరేమో తొలగించి నాలుగేండ్లవుతుందన్నారు. ఇప్పుడు ఏ ప్రాతిపదికను రీఎంట్రీ చేస్తారు? కౌలుదారు ప్రత్యేక పాస్ పుస్తకాలేవి ఇచ్చే ఆలోచన లేనట్లే తెలుస్తుంది. గతంలో సీసీఎల్గా ఆనందరావు పనిచేసిన కాలంలో అనుభవదారు కాలం ఎవరి పేరు రాయాలో ఆర్ఓఆర్ రిజిస్టర్ చేర్పులు మార్పులు రిజిస్టర్లో రాయాలని సర్క్యులర్ జారీ చేశారు. వన్ బి పహాని వేరువేరుగా రావడం లేదు, ఆటో జనరేషన్గా ఉంచారు. దాంట్లో అనుభవదారు కాలం లేదు. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై యాక్టులోనూ ఆ కాలం తొలగించినట్లుగా లేదు. గత ప్రభుత్వం అనుభవదారు కాలం కింద ఎంతమంది పట్టాదారులు ఉన్నారు, విస్తీర్ణం ఎంత, ఏ జిల్లాల్లో ఎన్ని ఎకరాలు ఉన్నది అని సమాచార హక్కు చట్టం కింద వివరాలు అడిగితే ఏడాది గడిచినా రిప్లై ఇవ్వడం లేదు. చాలా గ్రామాల్లో దొరలు, భూస్వాములు దేశముఖుల భూములను దళిత బహుజనులే దున్నుకుంటున్నారు. ఆ అనుభవదారు కాలంలో వారి పేర్లు ఉన్నాయి. ధరణి పోర్టల్ రాగానే వారి పేర్లను తొలగించారు. దీంతో ఎంతో మంది పేద రైతులు భూములపై హక్కును కోల్పోయారు. రంగారెడ్డి, మెదక్, కరీంనగర్, వరంగల్, నల్గొండ, నిజామాబాద్, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలలో లక్షలాది ఎకరాల భూస్వాములు తిరిగి ఓనర్లయ్యారు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు కట్ ఆఫ్ డేట్ పెట్టుకోవాలి. ఆ వృత్తి పహానీలను పరిశీలించాలి. కాస్తు కాలంలోని పేర్లను విస్తీర్ణం చేయాలి. ఇప్పుడు వారంతా యజమానులయ్యారా, వారికి పాస్బుక్లు వచ్చాయా లేదా అని లెక్కలు కడితే స్పష్టమవుతుందని ధరణి కమిటీ అభిప్రాయపడింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ధరణి స్థానంలోకి భూమాతను తీసుకొస్తానని చెప్పారు. ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వం ప్రకటిస్తుంది. కానీ ఇంకా భూమాతను ప్రవేశపెట్టలేదు. ఏది ఏమైనా అవినీతిమయం అయిన ధరణి స్థానంలో భూమాత వచ్చినా ప్రజలందరికీ న్యాయం జరగాలని కోరుకుందాం. జై భీమ్.